హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను ఫ్రిల్స్ ఫ్రాక్ అయితే కటింగ్ అయితే చూపిస్తాను, చూసేయండి. సో చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చండి. సో లైనింగ్ క్లాత్ అయితే 3 మీటర్లు తీసేసుకున్నా, ఒక శారీ కస్టమర్ది అండి ఇది. సో ఇంకా ఒక శారీ అయితే తీసేసుకున్నా. సో ఈ ఫ్రాక్ వచ్చేసి ఆల్తికి అయితే ఇచ్చారు. ఇప్పుడు మనము దీని లెంత్ కింద లెంత్ అయితే చూస్తాము. 4 మీటర్ అయితే ఉందండి ఇది. దీంట్లో ఇంత పెట్టద్దండి, 3.5 మీటర్ అయితే పెట్టండి కింద అని కస్టమర్ అన్నారు. సో నేను 3.5 మీటర్ అయితే పెడతాను. ఇది వచ్చేసి 4 మీటర్లు ఉందండి. సో కింద 4 మీటర్లు పెట్టారు వాళ్ళు. సో నేను చూడండి ఇంకా 1.5 మీటర్ అయితే టేప్తో ఇలా కొలుచుకున్నాను. ఈ డబల్ అయితే తీసేసుకున్నాను చూడండి. ఇలా నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా కింద ఫ్రిల్స్ కోసం అయితే ఇలా తీసేసుకోవాలి ముందుగా. ఇంకా మనం ఫ్రిల్స్కి తీసుకున్న తర్వాత మిగతా క్లాత్ వచ్చేసి హాఫ్ మీటర్ అంతా అయితే తీసుకోవాలి. ఇంకా 3.5 మీటర్ సరిపోతుందండి. ఇంకా కట్ చేసుకోవడమే. ఈ పీస్ మిగిలిన పీస్ అయితే ఇంకా ఇలాగా మడత పెట్టేసి ఇలా తీసేసుకోవాలి. ఇంకా కింద ఫ్రిల్స్ లెంత్ అయితే తీసుకుందాం ఫ్రెండ్స్ చూడండి. సో ఈ ఫ్రాక్ తీసేసుకొని ఇలా కొలత అయితే తీసేసుకోవాలి. నడుము దగ్గర నుంచి కింది వరకు అయితే ఇలా తీసేసుకోవాలి చూడండి. ఇన్ని మడతలు అయితే వేసాను నీట్గా. సో ఇది వేసిన తర్వాత దీని లెంత్ అయితే తీసేసుకున్నానండి. ఇంతవరకు అయితే వచ్చింది. సో మిగతా క్లాత్ అయితే వేస్ట్ అయితే కట్ చేస్తున్నా చూడండి. ఇది మొత్తం లెంత్ వచ్చేసి ఇంకా దాన్ని ఆల్తీ అయితే చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకా లైనింగ్ క్లాత్ 2 మీటర్లు అయితే ఇంకా కిందికి ఫ్రిల్స్కి. సో 1 మీటర్ వచ్చేసి ఇంకా బాడీ పార్ట్కి అయితే వేయడానికి అయితే తీసుకున్నాను చూడండి. 16 ఇంచులు అయితే ఉందండి లెంత్ బాడీ పార్ట్ వచ్చేసి. సో 15 ఇంచులు పెట్టడానికి. ఇప్పుడు వచ్చేసి ఇంకా టెస్ట్ పార్ట్ వచ్చేసి 18 ఇంచులు అయితే ఉంది. సో దాంట్లో సగం అయితే 9 అయితే పెట్టేస్తాను టెస్ట్ పార్ట్. ఇప్పుడు వచ్చేసి ఇంకా నడుము లెంత్ వచ్చేసి 36 ఉందండి. దాంట్లో నాలుగో భాగం వచ్చేసి 9. ఇంకా షోల్డర్ పార్ట్ వచ్చేసి 12 ఇంచులు ఉందండి. సో ఇంకా హాఫ్ ఒక ఇంచు ఎక్కువ పెట్టేయమని అన్నారు వాళ్ళు. సో 7 ఇంచులు అయితే పెడుతున్నా చూడండి. ఇంకా లెంత్ అయితే 16 పెట్టేశాను చూశారు కదా. ఇలాగా మనం ఆల్తీ అయితే మొత్తం తీసేసుకున్నాం కదండి. సో ఈ ఆల్తీ ప్రకారం అయితే మనం ఇలా పెట్టేసుకోవాలి చూడండి. ఇంకా నడుము అయితే నాలుగో భాగం అయితే తీసేసుకున్నాను, 36 కదా, దాంట్లో నాలుగో భాగం అయితే తీసేసుకొని ఇంకా 9 అయితే వచ్చిందండి. సో ఒక హాఫ్ ఇంచు ఎక్కువగా ఇచ్చేసి ఇంకా 3 ఇంచులు ఎగస్ట్రా అయితే అంత 11.5 ఇంచులు అయితే పెట్టేసుకోవాలి నడుము దగ్గర ఎగస్ట్రా క్లాత్ కూడా. సో ఇంకా 7 ఇంచులు అయితే ఇంకా షోల్డర్ పార్ట్ అయితే పెట్టాను. చూడండి ఇలాగా చూసారు కదా. ఇప్పుడు అయితే 3 ఇంచులు అయితే నేను నెక్ పార్ట్, మిగతాది వచ్చేసి ఇంకా షోల్డర్ పార్ట్ అయితే పెట్టాను. సో ఇప్పుడు నెక్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి ఇది. సో నా 7 ఇంచులు అయితే పెట్టాను. ఇప్పుడు వచ్చేసి సంక పార్ట్ కూడా 7 ఇంచులు అయితే పెట్టాను. చూసారా. ఇంకా 9 ఇంచులు టెస్ట్ పార్ట్, ఇంకా 3 ఇంచులు ఎక్స్ట్రా అయితే పెట్టాను. సో కుట్లలోకి వెళ్ళిపోతుంది కాబట్టి. సో ఇప్పుడైతే మనం మార్క్ అయితే ఇలా వేసేసుకుందాము. చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు ఫ్రెండ్, మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి మీ సింపుల్గా కుట్టుకోవచ్చు. సో ఇప్పుడైతే నెక్ కటింగ్ అయితే ఇలా చెయ్యాలి. ఇంకా చూసేయండి, మార్క్ అయితే వేస్తున్నాను. సో ఫస్ట్ ఇలా వచ్చేసి ఇంకా కట్ చేసుకోవడమే. సో ఇలా కట్ చేసిన తర్వాత ఈ సైడ్ కూడా ఇంకా కటింగ్ అయితే చేసేసుకోవాలి ఇలా. ఇంకా నెక్ రౌండ్ అయితే తీయలేదండి, తీస్తున్నా చూడండి. ఇలాగైతే తీసేసుకోవాలి. చాలా ఈజీగా అయితే ఫ్రిల్ నడుము దగ్గర ఫ్రిల్తో బాగా మనం తొందరగానే కుట్టుకోవచ్చు. చూసారు కదా ఇలాగా. సో ఇలాగైతే కట్ చేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా అయితే 3 ఇంచులు పెట్టాను కదండి, అది కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా కట్ చేసుకున్న తర్వాత మనము ఈ పార్ట్ అనేది సపరేట్ చేసేసుకుందాం. ఇంకా సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్స్ అయితే కటింగ్ అయితే చేసేసుకుందాం ఇలాగా. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి, 6 అయితే పెట్టాను. సో ఇలాగా ఇప్పుడు వచ్చేసి ఆల్తీ తీసేసుకొని ఇంకా బ్యాక్ నెక్ కూడా పెట్టేశాను చూడండి ఇలా. ఇంకా అన్నీ అయితే ఇంకా ఇలా కంప్లీట్ అయితే అయ్యింది నెక్. చూసారా, ఈ నెక్ అయితే తీసేసుకోవాలి. ఇంకా చూసారా, ఇలాగ కట్ చేసుకుంటే ఇంకా సరిపోతుంది. ఫ్రంట్ వచ్చేసి ఇంకా డిజైన్ అయితే పెట్టానండి. చూసారా, డిజైన్ నెక్ అయితే ఇంకా కట్ చేయడమే. సో చూసారా, ఇలాగా అయితే ఇంకా కట్ చేసిన తర్వాత ఇలా తీసేసుకోవాలి. ఇంకా చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే ఉందో front part. So round off అయితే బ్యాక్ నెక్ అయితే పెట్టానండి. సో ఇలా క్లాత్ అయితే తీసేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు అయితే నీట్గా అయితే కుట్టుకుంటే సరిపోతుంది. సో క్లాత్ అయితే ఇలా తీసి పెట్టుకుంటున్నా నేను. సో ఇప్పుడు వచ్చేసి చూడండి ఇలా ఇదైతే అయిపోయిందండి. ఇంకా రౌండ్ నెక్ కట్ చేసి బ్యాక్ నెక్ పెట్టాం కదా, దానికోసం అయితే ఇంకా రెండు దాంట్లకి ఇలా మడత వేసేసి ఇంకా రెండు దానికి ఒకటే పెట్టేసి ఇలా తీసేసుకున్నానండి. సో సపరేట్ సపరేట్ అయితే తీసుకున్న బాడీ పార్ట్స్.
సో ఇలాగా రెడీ అయిపోయింది. ఇంకా చూసారు కదా, ఇంకా హ్యాండ్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇంకా కటింగ్ అయితే ఇంకా హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. ఇంకా ఇలాగా అయితే కట్ చేసేయచ్చు. చాలా ఈజీగా అయితే మనం ఇలా పెట్టేసి ఇంకా కట్ చేయడమే. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాండ్ కటింగ్ అయితే తొందరగానే అయిపోతుందండి. సో నాకు అలవాటు అయిపోయింది కాబట్టి తొందర తొందరగానే చేసేసుకుంటా కటింగు. సో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. సో ఇలాగ అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయితే ఫ్రిల్స్ ఫ్రాక్ అయితే తొందరగానే అయిపోతుంది. ట్రై చేసి చూడండి, ఓకేనా? అందరికీ బాయ్ అండి. చూసారా, ఇలా ఉంటుంది ఇంకా.